వైకాపా ప్రభుత్వంలో రాష్ట్రాభివృద్ధి కుంటుపడిందని ఉరవకొండ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ ధ్వజమెత్తారు. ఉరవకొండలో ఎక్కడ చూసినా తాను చేసిన అభివృద్ధే కనిపిస్తుందన్నారు. అందుకే ఉరవకొండ ప్రజలు తనను 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారని వివరించారు. తన పేరు చిరస్థాయిగా ఉండేలా ఉరవకొండను అభివృద్ధి చేశానని కేశవ్ చెప్పారు. 2014లో గెలిచిన వైకాపా అభ్యర్థి విశ్వేశ్వర్రెడ్డి ప్రజలకు ఏం చేశారో ఒకటైనా చెప్పాలని సవాల్ విసిరారు. తనను ఐదోసారి ఎమ్మెల్యేగా గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారంటున్న ఉరవకొండ కూటమి అభ్యర్థి పయ్యావుల కేశవ్తో మా ప్రతినిధి ముఖాముఖి.
కేశవ్ 6 సార్లు పోటీ చేసి 4 సార్లు గెలుపొందారు. ఏడోసారి ప్రస్తుతం గెలుపు దిశగా ప్రచారం ముమ్మరంగా సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో పయ్యావుల కేశవ్ని అడిగి వివరాలు తెలుసుకుందాం. అన్న, మీరు ఇప్పటికే 4 సార్లు నియోజకవర్గంలో హ్యాట్రిక్, డబుల్ హ్యాట్రిక్ చేశారు. నియోజకవర్గ సమస్యలు పూర్తి స్థాయిలో మీకు తెలుసు. ప్రచారంలో వేగంగా పోతున్నారు. ఎలా ఉంది పరిస్థితి?
అద్భుతంగా ఉంది. 94 పరిస్థితులు ఈరోజు మళ్ళీ కనపడుతున్నాయి. జన సునామీ అనేటువంటిది రేపు ఎన్నికల్లో తీర్పుని ఇవ్వబోతోంది. తెలుగుదేశం పార్టీ కూటమి ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా రెపరెపలాడుతున్నట్టుగానే ఉరవకొండ కంచుకోటలాగా కూడా మిగిలిపోతుంది.
ముఖ్యంగా ఈ 5 సంవత్సరాల్లో మీరు అంటే రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా గాలి వీచినప్పటికీ ఉరవకొండలో మీకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ 5 సంవత్సరాలు ప్రజల పక్షాన ప్రభుత్వంతో పోరాడాల్సి వచ్చింది. ఏ సమస్యలు ముఖ్యంగా లేవనెత్తారు?
ప్రజలకు సంబంధించినటువంటి తాగునీటి సమస్య కావచ్చు, సాగునీటి సమస్య కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, ఇలా అనేక రకాలైనటువంటి సమస్యల్ని శాసనసభలో నిలవడించాం. మరి ప్రభుత్వం సంబంధించినటువంటి అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా గవర్నర్కి ఫిర్యాదు చేయడం, ఏ ప్రభుత్వాన్ని అక్రమంగా చట్టపరిధి దాటి చేస్తున్నటువంటి అప్పుల్ని కూడా ఎక్స్పోజ్ చేయడం జరిగింది. గవర్నర్ వ్యవస్థను కూడా ఎట్లా తాకట్టు పెట్టారో నిరూపించడం జరిగింది. ఇవన్నీ 5 ఏళ్లలో చేయగలిగాం మనం.
దేశంలో ఒక మోడల్గా చేయాలనుకున్న మెగా డ్రిప్ పథకాన్ని 50,000 ఎకరాలకు చేయాలనుకున్న ఈ పథకాన్ని దాదాపు పూర్తవుతుందన్న దశలో నిలిచిపోయింది ప్రభుత్వం మారడంతో. అది ఎలాంటి పరిస్థితిలో ఉంది? ఇప్పుడు దాన్ని కొనసాగించే అవకాశం ఉందా లేదా?
బాధాకరమైన పరిస్థితి. దేశంలోనే ఒక మోడల్గా తయారు చేసినటువంటి ఈ పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చాపేశారు. ఈ పథకం ఎంత బాగుందంటే సొంత నియోజకవర్గంలోకి వెళ్ళి పథకాన్ని పెట్టుకున్నాడు పులివెందుల్లో. అట్లాంటి అద్భుతమైన మెగా డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని నాశనం చేశాడు. తప్పకుండా దాన్ని పునరుద్ధరించి రైతులకు ఆ బెనిఫిట్ చేర్చి ఒక మోడల్ని మళ్ళీ క్రియేట్ చేస్తాం ఉరవకొండలో. ఆ దిశగానే మా ప్రయత్నాలన్నీ కూడా ఉంటాయి.
హంద్రీనీవా సంబంధించి కూడా మీ పీరియడ్లో పిల్ల కాలువలు తీసుకురావాలనే ప్రయత్నాలు ముమ్మరంగా సాగాయి, దాన్ని డిజైన్ చేయించారు. అయితే ప్రభుత్వం మారిన తర్వాత పరిస్థితి ఎలా ఉంది?
మనం గత 5 ఏళ్లలో ఏవైతే ఆయకట్టు డెవలప్ చేశామో, పిల్ల కాలువలు రేయింబగళ్ళు పనిచేసి 20-30 యంత్రాలని పెట్టి పనిచేశామో అదే లాస్ట్. దాదాపు 11 చెరువులకు నీళ్ళు ఇవ్వగలిగాం మనము. ఈ రోజున ఈ ప్రభుత్వం ఒక గంప మన్ను తీయలేదు, ఒక మీటరు కెనాల్ తవ్వలేదు.
ఎక్కడా కూడా హంద్రీ నీవాని పూర్తిగా పడకేయించింది ప్రభుత్వం. ఖచ్చితంగా ప్రజలు ఇవాళ తిరుగుబాటు ఆ దిశగానే చూపిస్తూ ఉన్నారు.
4 టర్ముల్లో మీరు చేసిన అభివృద్ధి ఏంటి నియోజకవర్గానికి?
ఈరోజు ఉరవకొండలో తిరిగి చూస్తే ఏం చేసినా పయ్యావుల కేశవ్ ముద్రనే కనపడుతుంది. జూనియర్ కాలేజీకి బిల్డింగ్లు కట్టించిన పయ్యావుల కేశవే, గర్ల్స్ కాలేజ్ శాంక్షన్ చేసిన పయ్యావుల కేశవే, డిగ్రీ కాలేజీకి భూమి సేకరించిన పయ్యావుల కేశవే, డిగ్రీ కాలేజీకి భవనాలు కట్టించిన డిగ్రీ పయ్యావుల కేశవే, ఓ స్టేట్లోనే రోల్ మోడల్ అయినటువంటి హాస్పిటల్ కట్టించిన పయ్యావుల కేశవే, 3 నేషనల్ హైవేలు ఉరవకొండ నియోజకవర్గంలో వెళ్ళేటట్టు శాంక్షన్ చేసి పనులు కంప్లీట్ చేసిన పయ్యావుల కేశవే, పల్లె పల్లెకి తాగునీటి సౌకర్యాన్ని చేసిన పయ్యావుల కేశవే, డ్రిప్ ఇరిగేషన్లు తీసుకొచ్చిన పయ్యావుల కేశవే, చెరువులకు నీళ్లు ఇచ్చిన పయ్యావుల కేశవే. ఇవాళ ఓ అద్భుతమైనటువంటి ప్రణాళికతో మేము చేసుకుంటూ పోయాం. రాబోయేటువంటి టర్మ్లో మొత్తం ప్రజల రుణాన్ని తీర్చుకునే రకంగా ఈ ప్రయత్నాలను మరింత ముమ్మరం చేసి బెనిఫిట్ ఇస్తాం.
అంటే ప్రధానంగా లోకల్గా మీరు లోకల్ మేనిఫెస్టో ఏదైనా రూపొందించుకున్నారా? మళ్ళీ నెక్స్ట్ టర్మ్లో కూడా మీరు రావటానికి ఆ రకమైన ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
లోకల్ మేనిఫెస్టోలో ప్రధానంగా ఉరవకొండ పట్టణానికి తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. వచ్చిన 100 రోజుల్లోనే తాగునీటి సమస్యని పూర్తి చేస్తామనేటువంటిది ఒకటి. మరి హంద్రీనీవా కాలువలు, చెరువులు ఇవన్నీ ఏవైతే పనులు ఆగిపోయినాయో వచ్చిన 100 రోజుల్లోనే పనులు ప్రారంభించి సాధ్యమైనంత తొందరలోనే ప్రతి ఎకరాకు అవకాశం ఉన్న చోటంతా నీరు అందిస్తామనేటువంటి లోకల్ ప్రణాళికతో పోతా ఉన్నాం. చేనేత కార్మికులకు, మరి చేతి వృత్తుల వాళ్ళకి, మహిళలకి ఉపాధి కల్పించే దిశగా గార్మెంట్స్ ఇండస్ట్రీని తీసుకొస్తామనేటువంటిది, మరి యువకులకు, మైనారిటీలకు కూడా అదే ఉద్యోగ ఉపాధి కల్పన దిశగానే మా ప్రయత్నాలు కొనసాగుతాయి. ఇది మా లోకల్గా ప్రధానమైనటువంటి అంశాలు. ఉరవకొండ నియోజకవర్గంలో ఎలక్షన్ తెలుగుదేశం కూటమికి ఏకపక్షమైనటువంటి రిజల్ట్ ఈ ఎలక్షన్లో రాబోతోంది.
ఇప్పటికే 4 సార్లు గెలుపొందిన పయ్యావుల కేశవ్ మరోసారి ఐదోసారి కూడా ఎమ్మెల్యే కాబోతున్నానని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం జిల్లా ఉరవకొండ నుంచి.